తాజా అంశాన్ని చూస్తున్నాం. కవిత దాఖలు చేసిన రెండు బెయిల్ పిటిషన్లను దిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కవిత బెయిల్ పిటిషన్ల తిరస్కరణపై తాజా సమాచారం ఏంటి?
ఢిల్లీ మద్యం విధానానికి సంబంధించిన వ్యవహారంలో సిబిఐ, ఈడీ నమోదు చేసిన కేసుల్లో తనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కవిత ఈ ఏడాది మే మొదటి వారంలో ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఢిల్లీ హైకోర్టులో కవిత రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేసింది. మార్చి పదిహేనున తొలుత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైదరాబాద్ లో అరెస్ట్ చేసి ఆ తర్వాత కవితను ఢిల్లీకి తరలించారు. వారం రోజుల కస్టడీ అనంతరం కవిత జ్యుడిషియల్ కస్టడీకి వెళ్లిన తర్వాత ఏప్రిల్ నెలలో సిబిఐ విచారణ సందర్భంగా కవితను రెండు రోజులు తమ అదుపులోకి తీసుకొని ప్రశ్నించిన తర్వాత కవితను అరెస్ట్ చేస్తున్నట్లు సిబిఐ కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటించిన అనంతరం కవితను కోర్టులో హాజరుపరచగా కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తే రెండు కేసుల్లో, ఈ అటు ఒకవైపు ఈడీ కేసులో, మరోవైపు సిబిఐ కేసులో, రెండు వేర్వేరు కేసుల్లో కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో శిక్ష అనుభవ అండర్ ట్రయల్ ఖైదీగా జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి వ్యవహారంలో కవిత ఈ రెండు పిటిషన్లో వేర్వేరుగా రౌస్ అవెన్యూ కోర్టులో, Delhi Rouse Avenue court trial కోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా కవితకు బెయిల్ నిరాకరిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు రెండు పిటిషన్ల పైన తుది ఉత్తర్వులు వెల్లడించడంతో ఆ ఉత్తర్వులను కవిత ఢిల్లీ హైకోర్టులో సవాలు చేశారు. మార్చి చివరి వారంలో, మార్చి ఇరవై ఎనిమిదవ తేదీకి ముందు, అంటే మార్చి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు మూడు రోజుల పాటు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ పైన రెండు బెయిల్ పిటిషన్ల పైన వాదనలు జరిగాయి. కవిత ఈ వ్యవహారం మొత్తం మీద ఎక్కడా తప్పు చేయలేదని నిరాధారమైనటువంటి ఆరోపణలతో కవితను అరెస్ట్ చేసి రాజకీయ పరమైనటువంటి అంశాలను జోడించి ప్రస్తుతం కవితకు కవితను జైల్లో నిర్బంధించారు అని చెప్పి ఒక పార్టీకి కీలకమైనటువంటి నాయకురాలుగా ఉన్నప్పటికీ ఒప్పుకోకుండా ఏ విధమైనటువంటి అవకాశాలు కల్పించకుండా కవితను ప్రస్తుతం జైల్లో ఉంచారు అని చెప్పి కవిత తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అదే సందర్భంలో ఈడీ, సిబిఐ తరఫున వాదనలు కూడా కొనసాగాయి. కవితనే మొత్తం ఢిల్లీ మద్యం విధానానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలక పాత్రధారి, కీలక సూత్రధారి రెండు కవిత అనేటువంటి విషయాలన్నింటినీ ఈడీ, సిబిఐలు ప్రధానంగా కోర్టు ముందు ఉంచడం జరిగింది. అదే సందర్భంలో ఎక్కడెక్కడ ఎంత మొత్తం మీద చేతులు మారాయి, కవిత నిర్వహించినటువంటి విధి విధానాలు, అదే సందర్భంలో ఢిల్లీ మద్యం పాలసీని రూపొందించే క్రమంలో కవిత ఏవైతే అంశాలు నిర్దేశించారో ఆ అంశాలన్నింటినీ మద్యం విధానంలో పొందుపరచడంలో కీలకంగా వ్యవహరించారని, తాము అనుకున్న విధంగానే మొత్తం మద్యం విధానాన్ని రూపొందించడము, అదే సందర్భంలో మద్యం విధానం రూపొందించే క్రమంలోనే పన్నెండు శాతం లాభాలు ఇచ్చే విధంగా ఆరు శాతం లాభాలు తాను తీసుకుంటూ మిగిలిన ఆరు శాతం లాభాలను ఆమ్ ఆద్మీ పార్టీకి వర్తించే విధంగా రూప ఈ విధానాన్ని రూపొందించారని, దీనివల్ల దాదాపు వెయ్యి కోట్ల పైన ఢిల్లీ ప్రభుత్వానికి మద్యం విధానం వల్ల నష్టం వాటిల్లినట్లుగా ఈడీ, సిబిఐలు ఢిల్లీ హైకోర్టు ముందు తమ వాదనలు వినిపించాయి. అదే సందర్భంలో కవిత కొంతమంది సాక్షులను, కొంతమంది నిందితులను, తోటి నిందితులను కూడా తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొద్దు అని కొంతమందిని, అదే సందర్భంలో బెయిల్ పై వచ్చిన వారిని మరికొంతమందిని తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినందుకు మరికొంతమందిని బెదిరించారని, వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కోర్టులో ఇప్పటికే జమ చేసినట్లుగా ఈడీ అదేవిధంగా సిబిఐ తరపు న్యాయవాదులు కోర్టు ముందు ఉంచడం జరిగింది. ప్రస్తుతం కేసు దర్యాప్తు కీలకమైనటువంటి దశలో కొనసాగుతుందని, ఈ పరిస్థితుల్లో కవితకు బెయిల్ మంజూరు చేసినట్లయితే సాక్ష్యాలు తారుమారు చేయడానికి, అదే సందర్భంలో సాక్షులను బెదిరించడానికి కూడా వెనకాడరు అని చెప్పి, ఈ నేపథ్యంలో బెయిల్ మంజూరు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు అని చెప్పి తమ వాదనలు కొనసాగించాయి. ఈడీ సిబిఐ వాదనలు పరిగణలోకి తీసుకున్నటువంటి ఢిల్లీ హైకోర్టు కవిత దాఖలు చేసినటువంటి రెండు పిటిషన్లను తిరస్కరిస్తూ ఈ రోజు జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ తమ తీర్పు తుది తీర్పును వెలువరించడం జరిగింది. నరీషా.
ధన్యవాదాలు అరుణ్.